దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమం. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. దేవుడు అందరినీ ఆశీర్వదించిన గాక. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి పేతురు ఐదు ఏడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. గొప్ప వాగ్దానం. దేవుడి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చిన గాక. శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు మనసులో నెమ్మది లేక కృంగిపోతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నారు, నీ చింత యావత్తు ఆయన మీద వేసుకో. ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద నీ చింత యావత్తు, నీ భారాలను వేసుకున్నప్పుడు నీ ప్రభు నీ జీవితంలో గొప్ప వింత కార్యాలు చేస్తారు. ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నువ్వెవరివైనా సరే నీ చింత యావత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద వేసుకుంటే ఆయనే నీకు సహాయం చేస్తారు, నీ కోరికలు తీరుస్తారు, నీ ఉద్దేశాలు నెరవేరుస్తారు, నీకున్నటువంటి ప్రతి కీడు తప్పిస్తారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నావా? ప్రార్థన అనుభవం నీకుందా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? దేవుడు నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టుకున్నారు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండని దేవుడు పిలుస్తున్నారు. కాబట్టి నీ చింత యావత్తు ప్రభువైన క్రీస్తు వారి మీద ఆనుకో, ఆయన మీద వేసివేయి. ఆయన్ని భారాలన్నీ తప్పించి నిన్ను ఉద్ధరిస్తారు, అంచెలంచెలుగా హెచ్చిస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, అవును మా తండ్రి, నీ చింత యావత్తు ఆయన మీద వేయమంటున్నావు. ఎవరైతే చింతలు నీ మీద వేస్తారో వారు ధన్యులు ప్రభువా. వారిని ఆశీర్వదించే దేవుడు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. అలాగే కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులున్న ప్రతి బిడ్డకు, వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడు విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచేయండి ప్రభువా. అందరి బంధకాలు తెంచండి, మీ నామం గొప్ప చేసుకొని ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకుంటారని శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.